ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలా? ఎన్ని ఓట్లు ఉన్నాయి?
మొత్తం నాలుగు, మూడు.
మూడు ఓట్లు వేయాలి. ఫ్యాన్ గుర్తుకు.
ఇక్కడ శ్రీనివాసపురం ప్రచారంలో గోపవరం మండల ఇన్ఛార్జ్ మల్లికార్జున రెడ్డి గారు, ఇక్కడ ప్రచారం ఎలా సాగుతుంది? క్లుప్తంగా మీ మాటలో చెప్పండి.
ఇక్కడ ప్రచారం బాగా సాగుతుంది. ఎందుకనంటే ఇక్కడ 2004లో మేము ఎంపీపీగా కూడా ఉన్నాము. సో అప్పుడు ఈ ఏరియా అంతా కూడా ఓన్లీ చెట్లమయము ఆ విధంగా ఉండింది. సో ఎక్కడికి పోయినా అప్పుడు వాటర్ కూడా వచ్చేది కాదు. తర్వాత రాజశేఖర రెడ్డి సార్ వచ్చినాకనే పెద్ద పెద్ద కొండలు పిండి చేసి ఈరోజు మా చెరువులోకి నీళ్లు తెప్పించాడు ఆయన. దాంతో కూడా జగనన్న వచ్చిన తర్వాత ఈ మూడేళ్ళు కూడా మాకు సస్యశ్యామల నీళ్ళు వస్తున్నాయి. ప్లస్ ఈ భూములు కూడా ఇక్కడ ఎవరు కొనేవాళ్ళు కాదు ఆ టైంలో. అప్పుడు 2004లో వద్దురా నాయన అనేటటువంటి వాళ్ళు. ఈరోజు ఎకరా మంచి జగనన్న వచ్చిన దానివల్ల కొన్ని ఫ్యాక్టరీలు పెట్టడము, దానివల్ల ఈ ఏరియా అంతా కూడా మున్సిపల్ లెవెల్లో పేరు పొందడము, తర్వాత ప్రతి ఒక్కరూ ఇక్కడ పర్చేజింగ్ కూడా ల్యాండ్ కూడా వాల్యూ పెరిగి అందరూ కొనడము, ఇక్కడ ఫ్యాక్టరీలు కూడా 1252 ఎకరాలు ఉండేటటువంటి గోపవరం ప్రాజెక్ట్ సొసైటీని మార్చి దాంట్లో అక్కడుండే లేబర్కు 400 ఎకరాలు ఇచ్చేసి మిగతాది 500 ఎకరాలు మనము ఇది ఇండస్ట్రీలో ఏపీ ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీకి అప్లై చేసి దాంట్లో 100 ఎకరాలు మనం ఇప్పుడు సెంచరీ ఫ్లైకి ఇచ్చారు. మనకు ఇక్కడనే 10-12 కోట్ల రూపాయలు ఈ మండలం వరకు కూడా ఆయన శాంక్షన్ చేశాడు. మంచి రోడ్లు అందు ప్రతిదీ అట్లాగా ఉంది. కాబట్టి మేము ఏంటంటే జగన్ ఇక్కడ ఉండే ప్రజలు మర్చిపోరు. దానివలన మాకుండే జగన్ మళ్ళీ వస్తే ఇంకా 450 ఎకరాలు ఉంది. దాని 450 ఎకరాలు ఏపీఐఐసీ ద్వారా ఇండస్ట్రీస్ కూడా వస్తాయి. అలాగే ఇంకోటి విండ్ ప్రాజెక్టు కూడా ఒకటి హైడల్ ప్రాజెక్టు కూడా పెడుతున్నారు. ఆ హైడల్ ప్రాజెక్టు కూడా రాచాయపేటకి దగ్గరలో పెడుతున్నారు. దానివల్ల కూడా చాలా మందికి మనకు ఎంప్లాయ్మెంట్ వస్తుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే మా మండల ప్రజలంతా బాగా హ్యాపీగా ఉన్నారు. కాబట్టి జగనన్నే మాకు కావాలని కోరుకుంటున్నారు. మా నమ్మకం జగనన్నే అంటున్నారు. ఫ్యాన్ గుర్తుకే వేస్తాము, జగనన్నకే అంటున్నారు.
జై జగన్.